Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్ రిబ్బన్ పకోడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈజీగా ఎలా చేసుకోవాలనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను 2.5 కప్స్ రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నానండి. పిండిని జల్లించి తీసుకోవాలండి. మనం రిబ్బన్ పకోడీ వేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా రావండి. చూసారు కదా, 2.5 కప్స్ రైస్ ఫ్లోర్కి నేను 1.5 కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి ఎక్కువగా వద్దనుకునే వాళ్ళు 1 కప్ తీసుకోండి, సరిపోతుంది. ఈ కొలతలతో వేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ ఒక 1 స్పూను వామ్ తీసేసుకొని ఇలా క్రష్ చేసి వేసేసుకోండి. నెక్స్ట్ 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది హాఫ్ టీ స్పూను, అందుకని నేను 2 సార్లుగా వేసాను. ఇలా వేసిన తర్వాత అన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. కొత్తగా ఎవరన్నా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3 టీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డాల్డా అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేయటం వల్ల క్రిస్పీగా గుల్లగా వస్తుందండి రిబ్బన్ పకోడీ అనేది. ఇలా అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. పిండి అనేది మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసేసుకోండి. నేను 2 కప్స్ వాటర్ తీసుకున్నానండి. పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగా మిగిలాయి. 1.5 కప్పు వాటర్ పట్టాయండి నాకు. నేను రిబ్బన్ పకోడీ వేసుకోవడానికి ఈ ప్లేట్ తీసుకుంటున్నానండి. ఇలా అయినా ఉంటుంది, నేను ఇది తీసుకుంటున్నాను ప్రజెంట్. మీ దగ్గర సింగిల్ ఉంటే సింగిల్తోనే వేసుకోండి. ఇలా ప్లేట్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలండి. లోపల ఆయిల్ అయినా వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. వాటర్ అప్లై చేస్తే ఏంటంటే మనం ఆయిల్లో వేసేటప్పుడు చీటపటలాడుతూ ఉంటుందండి. ఆయిల్ అప్లై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి అప్లై చేసుకుంటే సరిపోతుందండి, ప్రతిసారి అప్లై చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలా నిండుగా పిండిని పెట్టేసుకోండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇవి వేసుకోవాలండి, లేకపోతే పిండి ఆయిల్ పీల్చేసి అంత మంచిగా ఉండవు, ఆయిలీ ఆయిలీగా ఉంటాయండి, గుల్లగా రావు. ఇలా మొత్తం వేసేసుకోండి. వేసేసుకొని తిప్పుతూ ఫ్రై చేసేసుకోవాలండి. మరీ ఎక్కువగా కూడా వేసేయకండి, అడుగుంది మాడిపోతుంది, పైనదంతా పర్ఫెక్ట్గా ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసేసుకోండి. ఆయిల్లోనే ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదండి, బయటికి తీసాక కూడా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఈ కలర్ రాగానే ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి తీసుకోవాలండి. ఇలా అన్నీ తీసేసుకోవడమేనండి. ఇంకా నెక్స్ట్ నేను ఇంకో బ్యాచ్ కూడా వేసి చూపిస్తానండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. లైట్ గోల్డెన్ షేడ్ రాగానే తీసేసుకుంటే రిబ్బన్ పకోడీ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్ రిబ్బన్ పకోడీని ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please subscribe.